Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం భేతాళ కథల సిరీస్లో వేదాంతి భక్తుడు అనే కథ చెప్పుకుందాం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టు మీద నుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని శ్మశానం కేసి మౌనంగా నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఈ అపరాత్రి వేళ చాలా శ్రమపడిపోతున్నావు. నీకు శ్రమ తెలియకుండా ఉండడానికి ఒక చిన్న కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పడం ప్రారంభించాడు. పూర్వం సుబుద్ధి అనే వేదాంతి ఉండేవాడు. ఆయన తాత్విక విషయాలను గురించి ఎంతో గొప్ప పరిశోధనలు చేసినవాడు. ఆయనకు వేదాంతం పైన తప్ప ఇక దేనిపైన ఆసక్తి లేని కారణం చేత పెళ్లి కూడా చేసుకోకుండా కాశీ వెళ్ళి అక్కడ స్థిర నివాసం ఏర్పాటు చేసుకొని వేదాంత గ్రంథాలు చదువుతూ స్వయంగా రాస్తూ కాలం గడపసాగాడు. ఇదిలా ఉండగా కాశీ నగరానికి వంగదేశం నుంచి కృష్ణదాసు అనే ఆయన తన కుమార్తెతో పాటు వచ్చాడు. కృష్ణదాసు భార్య కొద్ది రోజుల క్రితం చనిపోయింది. ఆవిడ అస్థికలను గంగలో కలపడానికి తన కుమార్తె సుగుణతో సహా స్వగ్రామం నుంచి వచ్చాడు. సుబుద్ధి ఇంటికి సమీపంలోనే ఉన్న సత్రంలో ఆయన, ఆయన కుమార్తె బస చేశారు. కృష్ణదాసు వచ్చిన పని అయిపోయింది. ఆయన తన గ్రామానికి వెళ్ళిపోదాం అనుకుంటూ ఉండగా ఒక్కసారిగా ఆయనకు ఒక పెద్ద జబ్బు చేసింది. సత్రంలో ఆయనకు కావాల్సిన సౌకర్యం లేకపోయింది. ఈ వార్త సుబుద్ధికి తెలిసింది. ఆయన సత్రానికి వెళ్ళి కృష్ణదాసును, ఆయన కుమార్తెను తన ఇంట ఉండమని, చికిత్స చేయించుకోమని ఆహ్వానించాడు. వారు ఆ ప్రకారమే చేశారు. సుబుద్ధి ఒక వైద్యుణ్ణి పిలిపించాడు. ఆయన కృష్ణదాసుకు ఇచ్చిన మందు వంటబట్టి పనిచేసింది. కొద్ది రోజుల్లోనే వ్యాధి తిరుగుముఖం పట్టింది. ఈలోపుగా సుబుద్ధి కృష్ణదాసును గురించి, ఆయన కుమార్తె సుగుణను గురించి చాలా విషయాలు తెలుసుకున్నాడు. కృష్ణదాసు గొప్ప భక్తుడు. ఆయన ఎప్పుడూ దైవధ్యానం చేసేవాడు. సుగుణకు తండ్రి మీద అపారమైన ప్రేమ. ఆమె స్వభావం చాలా మంచిది. అటువంటి ఆడవాళ్లు ఉంటారని సుబుద్ధి కలలో కూడా అనుకోలేదు. ఎన్నడూ ఎటువంటి సంసార తాపత్రయము కోరని సుబుద్ధి తనకే అలాంటి కుమార్తె ఉంటే ఎంత బాగుండేది అని ఎన్నోసార్లు అనుకున్నాడు. కృష్ణదాసు మంచంలో లేచి కూర్చునే శక్తి వచ్చింది మొదలు దైవ ప్రార్థన, దైవస్మరణ సాగించాడు.
దేవుడికి నా పట్ల ఎంతో దయ. ఆయన దయామృతం మన మీద పడకపోతే మన జీవితాలు ఏమయ్యేవి? మహత్తరమైన ఈ సృష్టిలో మనం ఏపాటి ప్రాణులం? మన జీవితాలకు సార్థక్యం ఏర్పడేది ఆ భగవంతుడి కృప ఉంటేనే. నా భార్య మరణం నాకు ఎంత పెద్ద దెబ్బో చెప్పలేను. నాకు నా భార్య, ఈ పిల్ల తప్ప ప్రపంచంలో మరెవరూ లేరు. ఆ ఈశ్వరుడి అనుగ్రహం ఉండబట్టే నేను ఈ దెబ్బను తట్టుకోగలిగాను. వాడే నాకు ఆ శక్తి ప్రసాదించాడు అని కృష్ణదాసు అనడం ప్రారంభించాడు. కృష్ణదాసు ఈ విధంగా మాట్లాడడం మొదలుపెట్టినప్పుడు, తండ్రి కూతుళ్ళు కలిసి దైవభజన గీతాలు పాడి సాగినప్పుడు సుబుద్ధి ఏదో వంకబెట్టి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయేవాడు. మొదట్లో కృష్ణదాసుకు సుబుద్ధి ప్రవర్తన అర్థం కాలేదు. కానీ ఆయన నిరీశ్వరవాది అని, నాస్తికుడని తర్వాత తెలిసింది. ఆయన తన కుమార్తెతో, అమ్మ, ఈ సుబుద్ధి నాస్తికుడైనప్పటికీ ఎంతో యోగ్యుడు. నాస్తికుల్లో చాలామంది అయోగ్యులున్నారు, యోగ్యులున్నారు. ఎంతో జ్ఞానం ఉన్న వాళ్ళు కొందరు నాస్తికులవుతారు. ఈ విషయం నేను చాలాసార్లు గమనించాను అన్నాడు. సుబుద్ధి కృష్ణదాసుతో మామూలు విషయాలను గురించి మాట్లాడేవాడు తప్ప వేదాంతం ప్రశంస తెచ్చేవాడు కాదు. కృష్ణదాసు మట్టుకు తరచూ తన భగవద్భక్తిని గురించి మాట్లాడేవాడు. నాకు, నా కుమార్తెకు సంగీతం అంటే చాలా ఇష్టం. మీకు సంగీతంలో ఆసక్తి లేదని మీరే చెప్పారు. భగవద్భక్తి కూడా అటువంటిదే అనుకోండి. దానిలో ఆనందం తెలిసాక అది లేనిదే జీవితం మోడైపోయినట్టుంటుంది అనేవాడు కృష్ణదాసు. అయితే ఇటువంటి చర్చల వల్ల కూడా సుబుద్ధి కొంచెం కూడా మారలేదు. ఒకనాడు కృష్ణదాసు సుబుద్ధితో, ఈశ్వరుడి దయ వల్ల నాకు తిరిగి ఆరోగ్యం చేకూరింది. ఇక మేం మా గ్రామానికి వెళ్ళిపోతాం, సెలవిప్పించండి అన్నాడు. మీరింకా ప్రయాణం చేసే స్థితిలో లేరు, కొంత బలం వచ్చాక వెళ్దురు గాని అన్నాడు సుబుద్ధి. కాదు, వెళ్ళాలి. మా గ్రామస్తులు నా కోసం ఎదురు చూస్తూ రోజులు లెక్కబెడుతూ ఉంటారు అన్నాడు కృష్ణదాసు. మీరీ స్థితిలో ఒంటరిగా ప్రయాణం చేయడం నాకు ఎంతమాత్రం ఇష్టం లేదు. నేను కూడా మీ వెంట వస్తాను, పదండి. దారిలో నేను మీకు సహాయపడమే కాక వంగదేశం చూసినట్టు కూడా అవుతుంది. నేను ఎన్నో దేశాలు తిరిగాను కానీ మీ ప్రాంతాలు చూడలేదు అన్నాడు సుబుద్ధి. దీనికి తండ్రి కూతుళ్ళు ఆనందంతో సమ్మతించారు. కొద్ది రోజులు ప్రయాణం చేసి ఆ ముగ్గురు కృష్ణదాసుండే పల్లెటూరు చేరుకున్నారు.
కృష్ణదాసు తిరిగి వచ్చిన సంగతి విని ఎంతోమంది గ్రామస్తులు ఆయన్ను చూడ్డానికి వచ్చారు. ఆ గ్రామస్తులు ఆయన మీద చూపిస్తున్న ఆదరాభిమానాలు చూసి సుబుద్ధి ఆశ్చర్యపడ్డాడు. నలుగురు చేరి కృష్ణదాసును భార్య పోయినందుకు పరామర్శించారు. నాయనలారా, అంతా ఈ ఈశ్వరుడి నిర్ణయం అని కృష్ణదాసు సమాధానం చెప్పాడు. ఇంతలో సాయంకాలమైంది. భజనలకు వేళ అయిందన్నారు. మీకు అభ్యంతరం లేకపోతే మీరు కూడా ఉండవచ్చు. ఒకవేళ అభ్యంతరమైతే చల్లగాలికి తిరిగి రండి. మా సుగుణ గొంతెత్తి పాడితే మీరు వినలేదు, కావాలంటే వినవచ్చు అన్నాడు కృష్ణదాసు సుబుద్ధితో. అలాగే వింటాను, మీరు మీ భజన సాగించండి అన్నాడు సుబుద్ధి. గ్రామస్తులంతా కలిసి భజన ప్రారంభించారు. సుగుణ కూడా పాడింది. అన్ని గొంతుల మధ్య ఆమె గొంతు తంబుర మీటినట్టు స్పష్టంగా శ్రావ్యంగా వినిపించింది. ఎన్నడూ సంగీతంలో మాధుర్యం ఎరగని సుబుద్ధి చెవులకు ఆమె పాట ఎంతో ఆనందాన్ని కలిగించింది. కొద్ది రోజులు ఉండి సుబుద్ధి కాశీనగరానికి ప్రయాణమయ్యాడు. మీకు వీలు చిక్కినప్పుడల్లా మా గ్రామానికి వచ్చిపోతూ ఉండాలి. మిమ్మల్ని మేము రోజూ తలుచుకుంటూ ఉంటాం అని కృష్ణదాసు, సుగుణ సుబుద్ధితో అన్నారు. సుబుద్ధి కాశీనగరానికి తిరిగి వచ్చాడు. కొన్ని సంవత్సరాలు గడిచాయి. ఈ కాలంలో ఆయనకు ఎన్నోసార్లు వంగదేశానికి వెళ్ళి కృష్ణదాసును, సుగుణను చూడాలి అనిపించింది. కానీ ఆ కోరికను ఆయన అవివేకంగా భావించి అణచివేసుకున్నాడు. ఇంతలో సుబుద్ధికి ఒక శుభలేఖ చేరింది. సుగుణకు పెళ్లి కాబోతున్నది. ఆమెను పెళ్లాడబోయే యువకుడు తమకు దగ్గర బంధువేనని, వారిద్దరికీ పెళ్లి జరగాలన్నది ఎన్నో సంవత్సరాల క్రితమే నిశ్చయమైందని, సుగుణకు అతనంటే పంచప్రాణాలని కృష్ణదాసు సుబుద్ధికి రాశాడు. ఈ శుభలేఖ చూడగానే సుబుద్ధి ప్రయాణమయ్యాడు. మళ్లీ సుగుణను చూస్తానని అనుకోగానే ఆయనకు ఎన్నడూ అనుభవం లేని ఆనందం ఒకటి పైకి తన్నుకు వచ్చింది. సుబుద్ధి కృష్ణదాసుండే గ్రామం చేరుకునే లోపే చీకటి పడింది. అయితే అదృష్టవశాత్తు దారిలో ఒక మనిషి ఆ అటువైపుగా వెళుతూ సుబుద్ధిని గ్రామం చేరుస్తా అన్నాడు. ఇద్దరూ కలిసి గ్రామం పొలిమేర వద్దకు వచ్చేసరికి శ్మశానంలో ఒక శవం దహనం అవుతూ కనిపించింది. ఎవరో పోయినట్టున్నారే అన్నాడు సుబుద్ధి తన వెంట ఉన్న మనిషితో. కృష్ణదాసు గారి అమ్మాయి సుగుణ అనే పిల్ల పోయింది బాబు, పాపం పెళ్లి అనుకున్నారు. ఇంతలో అకస్మాత్తుగా పెళ్లి కొడుకు చనిపోయినట్లు వార్త వచ్చింది. ఆ వార్త వింటూనే ఈ పిల్ల కూడా గుండె పగిలి చచ్చింది అన్నాడు దారి చూపిన మనిషి. సుబుద్ధికి తల తిరిగిపోయినట్లయింది. ఆయన గుండె చల్లబడింది. కాళ్ళు తేలిపోతూ ఆయన కృష్ణదాసు ఇంటికి చేరుకున్నాడు.
కృష్ణదాసు మధ్యలో కూర్చుని ఉన్నాడు. చుట్టూ గ్రామస్తులున్నారు. అందులో చాలామంది బావురుమని ఏడుస్తున్నారు. కృష్ణదాసు వారిని ఊరడిస్తూ, అంతా ఈశ్వరుడి నిర్ణయం, మన చేతిలో ఏముంది, ఏడవరాదు, ఆయన నిర్ణయానికి తల వంచవలసిందే అన్నాడు. ఇంతలోనే ఆయన దృష్టి కాస్త ఎడంగా నిలబడి ఉన్న సుబుద్ధి పైన పడింది. వచ్చారా బాబు? సుగుణ వెళ్ళిపోయింది. భగవంతుడు తన వద్దకు పిలుచుకున్నాడు అన్నాడు. సుబుద్ధికి దుఃఖం ఆగలేదు. ఆయన బావురుమని పెద్ద పెట్టున సుగుణ కోసం ఏడవసాగాడు. సుగుణను మళ్ళీ చూడాలని ఆయన హృదయం ఎంతగా ఎదురుచూస్తుందో అర్థమయ్యాక సుబుద్ధి దుఃఖం కట్టలు తెంచుకుని ప్రవహించింది. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, నాకొక సందేహం. అంతటి వేదాంత జ్ఞానం ఉండి వికారాలన్నవి ఎరుగని సుబుద్ధి ఎందుకు ఏడ్చాడు? భార్య అని కూతురని క్షణక్షణము కొట్టుకుపోయే కృష్ణదాసు ఎందుకు ఏడవలేదు? సమాధానం తెలిసి కూడా చెప్పకపోతే నీ తల పగిలిపోతుంది అన్నాడు. వేదాంతాన్ని నిత్య జీవితంలో ఆచరణలో పెట్టాలంటే సహజ స్వభావాలన్నిటినీ చంపుకోవాలి. కానీ అవి పూర్తిగా చావు, ఏదో అవకాశం చూసుకొని పైకి వచ్చేస్తాయి. కానీ భక్తి అలాంటిది కాదు. భక్తిని ఆశ్రయించిన వాడు స్వభావ సిద్ధమైన సుఖాలన్నిటినీ అనుభవించి భగవంతుడి ప్రసాదం అనుకోగలడు. కష్టాలు వచ్చినప్పుడు కూడా భగవంతుడిచ్చినవే అన్న విశ్వాసంతో తట్టుకోగలడు. వేదాంతికి సుఖం అనుభవించే శక్తి గాని కష్టాలను తట్టుకునే శక్తి గాని ఉండదు. అందుకే వేదాంతి అయిన సుబుద్ధి ఏడ్చాడు, భక్తుడైన కృష్ణదాసు ఏడవలేదు అన్నాడు విక్రమార్కుడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగ్గానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.